Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీళ్ళు నిజంగానే మీ అమ్మా నాన్నలేనా అని అడిగిన మధు అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లోహిత వాళ్ళ అమ్మా నాన్నలు లాగా వచ్చిన స్టేజ్ ఆర్టిస్టులు ఇద్దరు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. నేల మీద చిల్లర కనిపించినా కానీ ఇది నాకు ఇది నాకు అని చిల్లరోళ్ళు లాగా కొట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పూజ జరిగేటప్పుడు కొబ్బరి చిప్ప పడినప్పుడు కూడా ఈ చిప్ప నాకు ఈ చిప్ప నాకు అని కొట్టుకుంటూ ఉంటారు. అలా మధుకి వాళ్ళ ప్రవర్తనని చూసి అనుమానం వస్తూ ఉంటుంది. కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి షాట్ ఓకే అయింది కాబట్టి ఇప్పుడు స్టిల్స్ టైం అని అంటారు. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు మధు, ఏంటి స్టిల్స్ టైమా, షాట్ ఓకే అయిందా, ఇక్కడేమన్నా షూటింగ్ జరుగుతుందనుకుంటున్నారా ఏంటి, అయినా లోహి మీ అమ్మ వాళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ అంటే మా ఉద్దేశం అందరూ కలిసి ఫోటోలు దిగాలనమ్మా అని అంటారు. అప్పుడు లోహిత అవును మధు అవునవును అని అంటుంది. అలా కవర్ చేస్తూ ఉంటుంది. అలా అందరూ కలిసి ఫోటోలని దిగుతారు. ఆ తరువాత చంటి వచ్చి, నాన్న నాకు ఇప్పటికే చాలా ఆకలేస్తుంది, త్వరగా భోజనాలు పెట్టండి అని అంటాడు. అప్పుడు లోహిత వాళ్ళ అమ్మా నాన్నలు లాగా వచ్చిన స్టేజ్ ఆర్టిస్టులు ఇద్దరు ఏంటి భోజనాలు పెడుతున్నారా, ఎక్కడా ఎక్కడా అని అంటూ ఉంటారు. అది చూసి మధుకి అనుమానం వస్తుంది. ఇదేంటి తిని 2 రోజులైనట్టు అలా ఎగబడుతున్నారేంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు లోహిత పాపం వాళ్ళకి ఆకలిస్తున్నట్లుగా ఉంది మధు, త్వరగా భోజనాలని ఏర్పాటు చేద్దాం అని అంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ సైలెంట్ గా ఉంటారు. అప్పుడు లోహిత ఎవరు చూడకుండా సైలెంట్ గా వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి, ఏంటి మీరు ఇందాక నుంచి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, మీరు చేస్తున్న ఓవర్ యాక్షన్ ని నేను కవర్ చేయలేక చచ్చిపోతున్నాను, మీరు చేసే ఓవర్ యాక్షన్ కి ఎక్కడ దొరికిపోతానేమోనని నాకు భయం వేస్తోంది, మరి ఇలా ప్రవర్తిస్తున్నారేంటి, మీ చిల్లర బుద్ధిని ఇక్కడ చూపించకండి అని అంటుంది. శ్రేయ పెట్టుకున్న లాంటి PBM creations copper gold plated gold white multi colour jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు వాళ్ళిద్దరూ సారీ అమ్మా అని అంటారు. అప్పుడు లోహిత, మీ సారీ ఏమీ నాకు అక్కర్లేదు, ఎవరికి అనుమానం రాకుండా మీరు నటిస్తే చాలు అని అంటుంది. అలా భోజనాలు దగ్గరికి వెళ్ళిన తర్వాత లడ్డూలు వడ్డిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళిద్దరూ నాకు ఇంకొకటేవా నాకు ఇంకొకటేవా అని అడుగుతూ ఉంటారు. అది చూసి మ్యాడీ, ఇదేంటండి మీకు లడ్డు అంటే బాగా ఇష్టమా ఏంటి, మరి ఇంతలాగా అడుగుతున్నారు అని డౌట్ గా అడుగుతాడు. అప్పుడు వాళ్ళిద్దరూ అవునవును మా షూటింగ్ లో మేమెంత అడిగినా కానీ మా ప్రొడ్యూసర్ లడ్డూలు పెట్టడు అని అంటారు. ఆ మాట వినగానే మ్యాడీ, ప్రొడ్యూసర్ ఏంటి, షూటింగ్ ఏంటి, మీరేంటో ఇక్కడికి వచ్చి యాక్టింగ్ చేస్తున్న వాళ్ళలాగా మాట్లాడుతున్నారేంటి అని అంటాడు. ఇది విని లోహిత పరుగు పరుగున అక్కడికి వచ్చి మ్యాడీకి ఎక్కడ అనుమానం వచ్చేస్తుందేమోనని, అంటే మ్యాడీ మా అమ్మా నాన్నలకి యాక్టర్స్ అవ్వాలని కోరిక ఉండేది, అప్పుడప్పుడు ఇలా వాళ్ళు షూటింగ్ లొకేషన్ లో ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు, నువ్వు పట్టించుకోకు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, ఏమో లోహి, మీ అమ్మా నాన్నలు ఇద్దరు కొంచెం డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నారు. అప్పుడు మధు కూడా అక్కడికి వచ్చి, అవును మ్యాడీ, నాకు కూడా వీళ్ళ మీద ఉదయం నుంచి అనుమానంగానే ఉంది. వాళ్ళ గన్మ్యానుల దగ్గర వీళ్ళే దొంగతనం చేస్తున్నారు, కొబ్బరి చిప్పలు కనపడగానే కొబ్బరి చిప్ప కోసం కొట్టుకుంటున్నారు, ఫోటోల కోసం షార్ట్ ఓకే అయ్యింది, చిల్స్ టైం అంటున్నారు, చంటి వచ్చి భోజనాలు అనగానే భోజనాలా ఎక్కడా ఎక్కడా అని ఎగబడుతున్నారు, ఇప్పుడేమో లడ్డూ కోసం నాకు ఇంకోటైవా నాకు ఇంకోటైవా అని అంటున్నారు, వీళ్ళు నిజంగానే లోహి వాళ్ళ అమ్మా నాన్నలేనా అని అంటుంది. ఆ మాట వినగానే లోహి ఆశ్చర్యపోతుంది. అమ్మో ఈ మధుకి అనుమానం వచ్చేసింది అని అనుకుంటూ ఉంటుంది. అలా మధు, చెప్పు లోహి, వీళ్ళు నిజంగానే మీ అమ్మా నాన్నలేనా అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.